ఒక ఊరిలో ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడు పెద్ద అల్లరోడు. చెట్ల చాటున గుట్టల చాటున దాచిపెట్టుకొని దారిన పోయే వాళ్లను చిన్న చిన్న రాళ్లతో కొట్టేవాడు. వాళ్ళు రాయి ఎక్కడి నుంచి వచ్చి పడిందో తెలియక దిక్కులు చూస్తా ఉంటే పడి పడి నవ్వుకునేవాడు. ఇళ్ల ముందు విడిచిన చెప్పులు ఎత్తుకుపోయి ఎవరికీ కనబడకుండా దాచిపెట్టేవాడు. చిన్నపిల్లల జడలు ఒకదానితో ఒకటి తెలియకుండా ముడివేసేవాడు. ఇళ్లల్లో కట్టేసిన దూడల కట్లు విప్పేవాడు. అవి ఆవుల వద్దకు చేరి పాలన్నీ తాగేసేవి. తరువాత మరలా వాటిని ఎక్కడా ఎట్లున్నవి అట్లా కట్టేసేవాడు. సాయంకాలం ఇంటావిడ వచ్చి ఎంత పిండినా చొక్కపాలు కూడా వచ్చేవి కాదు. కొన్నిసార్లు ఆవులు కోపంతో వెనక కాలితో వాళ్ళని ఒక్క తన్ను తన్నేవి. వాళ్ళ తెప్పలు చాటు నుంచి చూసి విరగబడి నవ్వుకునేవాడు. ఆ పిల్లోడు అల్లరుడే గాని చాలా తెలివైనోడు. ఎప్పుడూ ఏవేవో కొత్తవి తయారు చేసేవాడు. ఆకులతో పడవలు, కాగితాలతో విమానాలు, మట్టితో రకరకాల జంతువులు చేసేవాడు. ఇనుప ముక్కలన్నీ కలిపి రకరకాల కదిలే వస్తువులు చేసేవాడు. ఒకసారి వాడు పుస్తకంలో ఎంత దూరమైనా చూసే దుర్బిణి గురించి చదివాడు. దాంతో పాత ఇనుప సామాన్లు అమ్మే అంగడికి పోయి ఆ పనికిరాని వస్తువుల్లో తనకు పనికొచ్చేవన్నీ ఏరుకొని ఒక పెద్ద దుర్బిణి తయారు చేశాడు. దాంతో ఆకాశంలో నక్షత్రాలను, గ్రహాలను చూడసాగాడు. ఆ ఊరిలో ఒక ముసలి మంత్రగాడు ఉన్నాడు. అతను చాలా మంచోడు. ఎవరికీ ఎటువంటి హాని చేసేవాడు కాదు. ఆయన దగ్గర రకరకాల వింత వింత వస్తువులు అనేకం ఉన్నాయి. అతనికి చాలా మాయ విద్యలు తెలుసు. ఆ మంత్రగాడు ఈ పిల్లోని చేతిలో ఉన్న దుర్బిణి చూసి, బాబూ ఏమిటది, చాలా వింతగా ఉంది, నేనెప్పుడూ చూడలేదే, దానితో ఏం చేస్తారు అని అడిగాడు. దానికి ఆ పిల్లోడు, ఇది దుర్బిణి, దీనితో ఎంత దూరంగా ఉన్న వస్తువునైనా దగ్గరగా చూడవచ్చు. కొండ మీద నిలబడితే మన ఊరిలోని వీధులన్నీ కనబడతాయి. ఆకాశం వంక చూస్తే చుక్కలు కళ్ళ ముందుకొస్తాయి అన్నాడు. ఆ మాటలకు మంత్రగాడు చాలా సంబరపడిపోయి, నాకు కదిలే మేఘాలన్నా, చల్లని కాంతులు వెదజల్లే చందమామన్నా, మబ్బులతో నిండి ఉన్న ఆకాశమన్నా, మెలమెల మెరిసే నక్షత్రాలన్నా చాలా చాలా ఇష్టం. నా దగ్గర వింత వింత మాయా వస్తువులు ఎన్నో ఉన్నాయి. దీన్ని గనుక నాకిస్తే వాటిలో నీకిష్టమైనది నీకు ఇస్తాను అన్నాడు. దాంతో ఆ పిల్లోడు సరేనని దుర్బిణి ఆ మంత్రగానికి ఇచ్చి వాళ్ళ ఇంటికి బయలుదేరాడు.
అక్కడ రకరకాల వింత వింత వస్తువులు ఉన్నాయి. రివ్వున ఎగిరే పావుకాళ్ళు, సర్రున దూసుకుపోయే మాయాతివాచి, మనుషులందరినీ జంతువులుగా మార్చే మంత్రదండం, కోరుకున్న ఆహారాన్ని చిటికెలో ఇచ్చే అక్షయ పాత్ర, మాటలు చెప్పే మరబొమ్మ, నాట్యం చేయించే నాదస్వరం, నువ్వు ఏమి కోరుకుంటే అది చూపే వింత అద్దం, నిమిష నిమిషానికి రంగులు మార్చే రత్నాల హారం, ఇలా ఒక్కొక్కటే చూస్తూ వెళ్తుంటే ఒకచోట గోడకు తగిలించిన ఒక పెద్ద గడ్డికోటు కనబడింది. దానిని ఆశ్చర్యంగా చూస్తూ, ఓ తాత, ఇదేంది? అందరూ మంచి ఊలుతోనో ఉన్నితోనో కోటు అల్లించుకుంటే నువ్వు గడ్డితో అల్లించుకున్నావు. ఇదేమీ చలి నాపుతుందా, వాన నాపుతుందా అని అడిగాడు. దానికి ఆ మాంత్రికుడు చిరునవ్వు నవ్వి, ఇది అలాంటిలాంటి అల్లాటప్ప కోటు కాదురా, మాయాకోటు. దీన్ని ఎవరైనా వేసుకుంటే చాలు, మరుక్షణంలో మాయమైపోతారు. మరలా ఈ కోటు విప్పేంత వరకు ఎవరికీ కనబడరు అని చెప్పాడు. ఆ పిల్లోనికి ఆ గమ్మత్తైన కోటు బాగా నచ్చింది. వెంటనే, తాత, అయితే నా దుర్బిణి బదులు ఈ గడ్డి కోటు నాకివ్వు అని అడిగాడు. మాంత్రికుడు సరేనని దానిని ఆ పిల్లవాని చేతిలో పెట్టాడు. అసలే వాడు పెద్ద కోతి, దానికి తోడు ఆ మాయాకోటు దొరికింది. ఇంకేముంది, దానిని వేసుకున్న మరుక్షణమే మాయమైపోయాడు. అందరి మధ్య పోతున్నాడు గాని ఎవరూ వాణ్ణి గుర్తుపట్టడం లేదు. దాంతో కోతి చేష్టలు మొదలుపెట్టాడు. ఒకతను కూరగాయల గంప నెత్తిన పెట్టుకుని పోతూ ఉంటే వెనుక నుంచి ఒక్కసారిగా లాగాడు. అతను కింద పడి తోసిందెవరో అర్థంగాక దిక్కులు చూస్తుంటే పకాపకా నవ్వుకున్నాడు. ఒకని జుట్టు పీకితే మరొకని చెంప పగలగొట్టాడు. ఒకని చేతిలోని యాపిల్ పండు గుంజుకుంటే మరొకని గొడుగు లాగేసుకున్నాడు. కళ్ల ముందే వస్తువులు గాలిలో ఎగిరిపోతుంటే ఎవరో వెనుక నుంచి హఠాత్తుగా కొడుతుంటే, తింటున్నవి చేతుల్లోంచి లాక్కుంటూ ఉంటే, పంచకట్టుకుని గుంజుతూ ఉంటే అవన్నీ ఎవరు చేస్తున్నారో ఎలా చేస్తున్నారో తెలియక జనాలంతా బెదిరి పారిపోతా ఉన్నారు. అది చూసి వాడు సంబరంగా గంతులు వేయసాగాడు. అలా కనపడిన వాళ్ళనందరినీ ఏడిపించి రాత్రి ఇంటికి చేరుకున్నాడు. ఆ గడ్డికోటు తీసి ఇంట్లో ఒక చిలుక కొయ్యకు తగిలించి కమ్మగా కడుపు నిండా తిని హాయిగా నిద్రపోయాడు. పొద్దున్నే వాళ్ళమ్మ ఒక్కొక్క గదే కసుపు ఊడ్చుకుంటూ వాని గదిలోకి వచ్చింది. వాడు హాయిగా గురకలు కొడతా నిద్రపోతా ఉన్నాడు.
ఆమెకు చిలక కొయ్యకు తగిలించిన గడ్డికోటు కనబడింది. బాగా దుమ్ము కొట్టుకుపోయి చూడ్డానికి చాలా గలీజుగా ఉంది. ఆమె దాన్ని చూసి, వీడు ఎక్కడెక్కడా పనికిరాని వస్తువులన్నీ తీసుకొచ్చి ఇంట్లోనే పెడుతుంటాడు, ఇల్లు శుభ్రం చేయలేక చస్తా ఉన్నా అనుకుంటూ ఆ గడ్డికోటును తీసుకుపోయి పొయ్యిలో పెట్టేసింది. అంతే, అది నెమ్మదిగా కాలి బూడిదైపోయింది. వీడు పొద్దున్నే లేచి చూస్తే ఇంకేముంది, గడ్డికోటు కనబడలేదు. అదిరిపడి ఎక్కడన్నా పడిపోయిందా అని గదంతా కిందికి మీదికి వెదికాడు. ఉంటే కదా కనపడ్డానికి. దాంతో ఉరుక్కుంటా వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి, అమ్మా, నిన్న రాత్రి ఒక గడ్డికోటు తీసుకొచ్చి ఇంట్లో పెట్టా, నువ్వేమైనా చూసావా అని అడిగాడు. దానికి ఆమె, ఆ చిలక కొయ్యకు తగిలించిందేనా, మాసిపోయి కంపు కొడతా ఉంటే తీసుకుపోయి పొయ్యిలో పెట్టేశా అని చెప్పింది. వాడు అదిరిపడ్డాడు. అయ్యో అమ్మా, ఎంత పని చేశావు అంటూ లబలబలాడుతూ పొయ్యి దగ్గర ఉరికాడు. చూస్తే ఇంకేముంది, బూడిద తప్ప ఒక్క గడ్డి పరక కూడా కనబడలేదు. ఆ బూడిదలో ఏమన్నా మహాత్మ్యం ఉందేమో చూద్దామని దానిని తీసుకొని చేతి మీద పూసుకున్నాడు. అంతే, చెయ్యి మాయమైంది. కాలు మీద పూసుకుంటే కాలు మాయమైంది. అరెరే, ఇదేదో బాగుందే అని పొయ్యిలోని బూడిదంతా తీసుకొని సందు ఖాళీ లేకుండా వంటి మీదంతా పూసుకున్నాడు. అంతే, మరలా వాడు ఎవ్వరికీ కనబడకుండా మాయమైపోయాడు. ఇంక వానికి సంబరం సంబరం మామూలు సంబరం కాదు. మరలా జనాలను ఏడిపించడానికి ఉరుక్కుంటా వీధుల్లోకి పోయాడు. ఒక ఫలహారశాల వద్ద జనం గుంపులు గుంపులుగా కనపడ్డారు. వాళ్ళని తోసుకుంటూ, నెత్తి మీద కొట్టుకుంటూ, వీపు మీద గుద్దుతూ, పంచెలు అంగీలు లాగుతూ, నెత్తి మీద టోపీలు విసిరి పడేస్తూ, జడలు గుంజుతూ, మీసాలు పీకుతూ లోపలికి పోయాడు. ఎవరు తోస్తున్నారో, ఎవరు లాగుతున్నారో, ఎవరు తంతున్నారో అర్థం కాక జనాలు పిచ్చివాళ్లల్లా దిక్కులు చూస్తున్నారు. వాడు చక్కగా వంటగదిలోకి పోయి లోపల ఉన్న కరకరలాడే కమ్మని దోసొకటి అందుకున్నాడు. వాడు ఎవరికీ కనబడడు కదా. దాంతో దోశ ఒక్కటే పైకి గాల్లోకి లేచి తేలియాడసాగింది. అందరూ నోరు వెళ్ళబట్టి చూడసాగారు. ఎవరో తింటున్నట్టు కొంచెం కొంచెం మాయం కాసాగింది. చివరికి కళ్ళ ముందే దోశ మాయమైపోయింది. చూస్తుండగానే పూరీలు, గులాబ్ జాములు, మైసూర్ పాకులు ఒక్కొక్కటి గాల్లో పైకి లేపి తినసాగాడు. అవి అలా మాయమయ్యేసరికి అవి అయిపోవటం కనపడుతుంది కానీ వాడు మనిషి కనిపించక జనాలంతా తినటం మానేసి ఆ విచిత్రాన్ని భయభయంగా చూడసాగారు. వాడన్నీ తినేసరికి బాగా దాహమైంది. తాగటానికి నీళ్ల చెంబు తీసుకున్నాడు. ఎత్తి గడగడా తాగుతూ ఉంటే అందులోంచి కొన్ని నీటి చుక్కలు జారి వాని చేతి మీద పడ్డాయి. దాంతో అక్కడి బూడిద తొలగిపోయి చెయ్యి ఒక్కటి బయటపడింది. జనాలు ఇదేదో వింతగా ఉందే, చేయి ఒకటి కనబడుతుందే, మిగతా శరీరం ఎక్కడ ఉంది అనుకుంటూ దాని చుట్టూ గుమిగూడారు. వానికి ఆ గుంపులో నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. కంగారులో వాని చేతిలోని నీళ్ల చెంబు జారి వాని కాలు మీద పడింది. అంతే, రెండు కాళ్ల మీద బూడిద పక్కకు పోయి అవి కూడా బయటపడ్డాయి. పైన ఒక చెయ్యి, కింద రెండు కాళ్ళు అందరికీ కనబడసాగాయి. ఆ ఫలహారశాల యజమాని ఒక బిందె నిండా నీళ్లు తెచ్చి ఆ చేతి మీద గుమ్మరించాడు. అంతే, చెయ్యి దగ్గర నుంచి నడుము, కాళ్ళు, చేతుల వరకు మొత్తం బయటపడ్డాయి. ఒక్క మొహం మాత్రమే కనబడలేదు. జనాలు వాణ్ణి గట్టిగా పట్టుకున్నారు. ఒకడు చెంబుతో నీళ్లు తీసుకొచ్చి మొహం మీద పోశాడు. అంతే, బూడిదంతా పోయి వాని మొహం బయటపడింది. దాంతో దొంగ ఎవరో అందరికీ తెలిసిపోయింది. ఒరే దొంగ వెధవా, నువ్వా అప్పటి నుంచి అందరినీ కొడుతూ మేము తింటున్నవన్నీ లాక్కొని అల్లరి చేసింది, ఉండు నీ సంగతి చెప్తామంటూ వాణ్ణి పట్టుకొని కింద మీద వేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టసాగారు. అప్పుడు అటువైపు వచ్చిన ఒక పెద్ద మనిషి ముక్కు మొహం పగిలి ఒళ్ళంతా హోనమైన వాణ్ణి చూసి అందరినీ ఆపాడు. ఏం జరిగింది? ఎందుకిలా వాణ్ణి కింద మీద వేసి మెత్తగా తంతా ఉన్నారు అని అడిగాడు. వాళ్ళు జరిగిందంతా చెప్పారు. ఆ మాటలు విన్న ఆ పెద్ద మనిషి, ఏరా, ఆ మాంత్రికుని దగ్గర నేర్చుకోవడానికి ఎన్ని మంచి విద్యలు లేవు, వాటిని నేర్చుకొని నీ జీవితాన్ని బాగు చేసుకోకుండా ఎలాంటి చెత్త పని చేసి అందరినీ ఇబ్బంది పెడతావా? మనకున్న తెలివితేటలతో పది మందికి ఉపయోగపడాలా, కానీ అల్లరి పనులు చేసి అందరితో తిట్లు తినకూడదంటూ బాగా బుద్ధి చెప్పి, చిన్నపిల్లోడు తెలియక చేసుంటాడు, ఈసారికి వదిలేయమని జనాలకు సర్ది చెప్పాడు. దాంతో వాళ్ళు సరే అని వాణ్ణి వదిలేసి, ఇంకొకసారి ఇలాంటివి చెయ్యకు, చేస్తే గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టించి గాడి మీద గాడిద మీద ఎక్కించి ఊరు ఊరంతా ఊరేగిస్తాం, జాగ్రత్త అని హెచ్చరించారు. ఇక జన్మలో ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు అనుకుంటూ వాడు అక్కడి నుంచి ఇంటికి పరుగు తీశాడు. కథ సమాప్తం. ఈ జానపద కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.